వయసొచ్చాక ఒక వీరుణ్ణి చూసా, ఆ రోజే పెంచుకున్నాను నేను ఆ వీరుడిపై ఆశ. ప్రతిరోజు అతనిపైనే నా ధ్యాస, ప్రతి నిమిషము అతని కోసమే పీల్చుకుంటున్నాను నా శ్వాస. ప్రతి సెకను అతని కోసమే నా ప్రయాస. అతనని చూసే నేర్చుకున్నాను ప్రేమ భాష. అతను నా పక్కన ఉంటే నాకు ఏదో తెలియని భరోసా. అతని మాటలతోనే ఎక్కుతుంది నాకు నిశ. అతను ఓకే అంటే అవుతాను నేను తనకి బానిస. అతను కాదంటే తాగలేనేమో నేను బీరు సీసా. కానీ అతను దూరమైతే ఆగిపోతుంది నా తుది శ్వాస. చివరికి అతనికి ఉంది నన్ను పొందాలని అత్యాస. అదే ఆ దేవుడు చేసిన తమాషా. ఏది ఏమైనా అతని మనసు వెన్నపూస. ఫ్రెండ్స్, రిషి మరియు వసుధారాల మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రిషి మరియు వసుధారాల మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, nice day.